idendiramama అన్వాంటెడ్ హెయిర్ తోని బాధపడుతున్నారా? అవునక్క, లేజర్ ట్రీట్మెంట్ చేయించుకునేంత ఖర్చు మరి మాకెక్కడిది అని ఆలోచిస్తున్నారా? అయితే మీకోసమే the best solution పట్టుకొచ్చిన. ఏంటిదని చూస్తున్నారా? ఇది మనకు ఏఆర్ఎం పర్ల్ బ్యూటీ వాళ్ళ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ ఆయిల్ ఇంకా పౌడర్ అన్నట్టు. దీన్ని వాడితే మనకు 1 to 2 months లోనే మన హెయిర్ మొత్తం ఊడిపోవుడు మనం చూస్తాం. ఫేస్ మీద, చీక్స్ దగ్గర, ఇంకా మీసాల దగ్గర హెయిర్ ఉండి అది గలీజ్ గా కనబడుతుంది, మనం ఇబ్బంది పడతాం. లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్న సూత కొంచెం గ్యాప్ ఇవ్వగానే ఆ హెయిర్ మళ్ళా పెరుగుతది. ఇక ఎలాగో సైడ్ ఎఫెక్ట్ మన అందరికీ తెలిసిందే నాయే. పర్మనెంట్ గా తొలగించుకోనికే ఇది బెస్ట్ ఆప్షన్. ఫస్ట్ ఈ ఏఆర్ఎం పర్ల్ బ్యూటీ వాళ్ళ పౌడర్ ను రోజ్ వాటర్ లో మిక్స్ చేసుకొని మనకు అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడుందో అక్కడ వేసి రుద్దాలి. దాని తర్వాత ఈ ఆయిల్ ని అప్లై చేసుకొని ఒక గంట వదిలేసినాం అనుకోర్రి, ఆ తర్వాత మనం వాష్ చేసుకుంటే మనకు ఫస్ట్ సారికే ఎంటికలు ఒకటి రెండు ఊడిపోవడం అబ్జర్వ్ చేస్తాం. ఇక 2 నుంచి 3 నెలల అన్వాంటెడ్ హెయిర్ మొత్తం పోతది. ఇక గిల్లకు ఎట్లా కాంటాక్ట్ కావాలంటే వీడియో మీద నెంబర్ ఇచ్చిన ఒక్కసారి గా నెంబర్ కు ఫోన్ కొడితే ఉన్న డీటెయిల్స్ అన్ని గా అక్కనే అరుచుకుంటది. చెప్పని ఫోన్ కొట్టుర్రి.